హాయ్ ఫ్రెండ్స్, అక్కా చెల్లెళ్ళు ఇలా ఎందుకుంటారు కథనం గురించి తెలుసుకుందాం. మా అక్క అంటే నాకు అంతగా ఇష్టం ఉండదు. తన పెళ్ళి అయిపోయింది. కానీ నేను ఎప్పుడూ తన ఇంటికి వెళ్ళలేదు. కేవలం అమ్మ నాన్న మాత్రమే వెళ్ళేవారు. నాకు తను ఎలా ఉందో కూడా తెలియదు. తను అప్పుడప్పుడు మా ఇంటికి వచ్చేది. వెళ్ళేటప్పుడు అమ్మ కొన్ని సామాన్లు ఇచ్చి పంపించేది. ఈ విషయం నా భార్య నాకు వచ్చి చెప్పేది. చూడు, మీ అమ్మ మీ సంపాదనంతా ఎలా ఖర్చు చేస్తోందో, మీ అక్కకు ఇలాంటివి అన్నీ ఇక మానేయమని మీ అమ్మకు చెప్పు అంది. ఇదంతా విని నాకు కూడా చాలా కోపం వచ్చింది. వెంటనే అమ్మ దగ్గరికి వెళ్ళి, ఏంటమ్మా ఇదంతా, నువ్వు అక్కకు ఎప్పుడు వచ్చినా పప్పులు, బియ్యం, సబ్బులు ఇలా ఏదో ఒకటి ఇచ్చి పంపిస్తూ ఉంటావు. అప్పుడే అక్క ఈ మాటలు విన్నది. ఒక గంట తర్వాత నా దగ్గరకు వచ్చి, చిన్న రిక్షా పిలుస్తావా, నేను ఇంటికి వెళ్ళాలి అంది. నేను అక్క మాటలు విని లోలోపల ఎంతో సంతోషపడ్డాను. కానీ మాట వరుసకు ఇంకా కొన్ని రోజులు ఉండొచ్చు కదా అక్క అన్నాను. లేదు, స్కూల్ సెలవులు అయిపోయాయి, రేపటి నుంచి పిల్లల్ని స్కూల్కి పంపాలి అని చెప్పి వెళ్ళిపోయింది. నాన్న చనిపోయిన తర్వాత ఇంటిని వాటాలు వేసినప్పుడు మేమిద్దరం అన్నదమ్ములు మాత్రమే పంచుకున్నాం. వాటిలో తనకు ఏమీ ఇవ్వలేదు. అయినా తను నిశ్శబ్దంగానే ఉంది. కానీ మా అమ్మ బాగా ఏడ్చింది మరియు అడిగింది అక్కకు కూడా కొంచెం ఇవ్వమని. మేము ఇవ్వలేదు, తిట్టి నోరు మూయించాం. తర్వాత అన్నయ్య తన వాటాను అమ్మి సిటీకి వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్ళి తను వ్యాపారం మొదలుపెట్టాడు. మా అక్కకు మేము చేసిన దానికి మాకు శిక్ష పడింది. అన్నయ్య వ్యాపారం దెబ్బతినింది. ఇప్పుడు తను కష్టపడి పనిచేసుకుంటున్నాడు. మా పెద్ద కొడుకుకు క్షయవ్యాధి వచ్చి లక్షలు ఖర్చయ్యాయి. నా దగ్గర ఉన్నదంతా అయిపోయి అప్పుల పాలయ్యాను. నా పరిస్థితి ఎంత దారుణంగా అయిందంటే తినడానికి డబ్బులు కూడా లేవు. ఒక గదిలో కూర్చుని నేను ఆలోచనలో పడిపోయాను. ఇంతలో అక్క వచ్చింది. అక్కను చూసి మా ఆవిడ, వచ్చింది మహాతల్లి అని విసుక్కుంది. నాకు కూడా తనని చూసి కోపం వచ్చింది. కానీ కోపం అదుపులో ఉంచుకున్నాను. అక్క నా దగ్గరగా వచ్చి కూర్చుని, చిన్న బాధపడకు అని తన చేతికి ఉన్న బంగారు గాజులు తీసి నాకు ఇచ్చి, చిన్న వీటిని తీసుకుని ఇంట్లోకి రేషన్ తెచ్చుకో, పిల్లాడికి వైద్యం చేయించు, ఈ గాజుల విషయం ఎవరికీ చెప్పకు అని ఒట్టు వేయించుకుని, ఇంకా అవసరమైతే మొహమాట పడకుండా అడుగు అని చెప్పి వెళ్ళింది. నేను చాలా ఆశ్చర్యపోయాను. ఇంటి దగ్గర పిల్లలు బావ వచ్చే టైం అయింది, నేను వెళ్తాను అంది. తనని బయట వరకు పంపడానికి బయటకు వెళ్ళాను. చూస్తే తన చెప్పులు చాలా అరిగిపోయి ఉన్నాయి. బట్టలు కూడా చాలా పాతగా ఉన్నాయి. నేను ఎప్పుడూ మా అక్క పరిస్థితిని తెలుసుకోలేదు. కానీ అక్క నన్ను ఆపదలో చూసి అక్క పరిగెత్తుకుంటూ వచ్చి తన గాజులను నాకు ఇవ్వడం నన్ను ఆలోచనలో పడేసింది. నాకు కళ్ళల్లో కన్నీళ్లు తిరిగాయి. మేము అన్నదమ్ములం ఎంత స్వార్థపరులము. అక్కా చెల్లెలను ఒక్క క్షణంలో పరాయి వాళ్ళను చేసేస్తాం. కానీ వారు తమ అన్నదమ్ములకు చిన్న కష్టం వచ్చినా తట్టుకోలేరు. నేను తన గాజులు పట్టుకుని గట్టిగా ఏడవడం మొదలుపెట్టాను. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.